సొంత గడ్డపై భారత్కు మరో ఘోర పరాభవం. స్పిన్ పిచ్తోనే ప్రత్యర్థిపై ఆధిపత్యం కనపరచాలని చేసిన ప్రయత్నం మళ్లీ బెడిసికొట్టింది. అనూహ్యమైన బౌన్స్, విపరీతంగా టర్న్ అవుతున్న ఈడెన్ పిచ్ పై భారత బ్యాటర్లు చేతులెత్తేశారు. 124 పరుగుల టార్గెట్ను ఛేదించలేక కుప్పకూలారు. సౌత్ ఆఫ్రికా చూపిన పోరాట పటిమ కూడా కనబరచలేకపోయారు. ఊహించినట్లుగానే ఈ మ్యాచ్ 2.5 రోజుల్లోనే ముగిసిపోయింది. తొలి ఇన్నింగ్స్లో సౌత్ ఆఫ్రికా 159 పరుగులకు ఆలౌట్ అవ్వగా భారత్ 189 పరుగులు చేసింది. 30 పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యం దక్కడంతో మ్యాచ్ భారత్దేనని అంతా అనుకున్నారు. పైగా రెండో రోజు ఆట ముగిసే సమయానికి సౌత్ ఆఫ్రికా 7 వికెట్లు కోల్పోయి కేవలం 63 పరుగుల ఆధిక్యంలోనే నిలిచింది. దీంతో మూడో రోజు భారత్ సునాయాసంగా గెలుస్తుందని భావించారు. అయితే మూడో రోజు తొలి సెషన్లో సౌత్ ఆఫ్రికా పోరాడింది. బౌమా మరోసారి కెప్టెన్ ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. కీలక బ్యాటర్లను రెండో రోజే పెవిలియన్కు పంపించిన భారత బౌలర్లను సఫారీ సారథిని మాత్రం అవుట్ చేయలేకపోయారు. ఫలితంగా బౌమా చివరి వరకు పోరాడి జట్టు ఆధిక్యాన్ని 100 దాటించగలిగాడు. తొలి సెషన్ కొద్దిసేపట్లో ముగుస్తుందనగా సౌత్ ఆఫ్రికాను భారత్ ఆల్అౌట్ చేసింది. రెండో ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా 153 పరుగులు చేసింది. తర్వాత 124 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన భారత్ ఏ దశలోనూ లక్ష్యం ఛేదించలేకపోయింది. ఆరంభం నుంచే వరుసగా వికెట్లు కోల్పోయింది. జైస్వాల్, రాహుల్ పంత్, జురేల్ నిరాశపరిచారు. వాషింగ్టన్ సుందర్ మూడో స్థానంలో బ్యాటింగ్కు దిగి మరోసారి అందుకునే ప్రయత్నం చేశాడు. అయితే అతనికి మిగిలిన బ్యాటర్ల సపోర్ట్ లభించలేదు. జడేజా కాసేపు నిలిచినా కీలక సమయంలో అవుట్ అయ్యాడు. దీంతో వికెట్లు పడుతున్న సుందర్, అక్షర్ పటేల్ పోరాడారు. సుందర్ 31 పరుగులకు అవుట్ అయిన తర్వాత అక్షర్ పటేల్ భారత్ను గెలిపించేందుకు ప్రయత్నించాడు. గిల్ గాయంతో హాస్పిటల్లో చేరడంతో భారత్ 9 మంది బ్యాటర్లతోనే ఆడాల్సొచ్చింది. టైలెండర్లు ఒక్కొక్కరుగా అవుట్ అవుతుండడంతో అక్షర్ పటేల్ దూకుడు ప్రదర్శించాడు. కేశవ్ మహారాజ్ వేసిన ఓ ఓవర్లో వరుసగా 4, 6, 6 బాదిన అక్షర్ పటేల్ వెంటనే అవుట్ అయ్యాడు. దీంతో భారత్ ఓటమి ఖరారైంది. సిరాజ్ 9వ వికెట్గా వెనుదిరగడంతో భారత్ ఇన్నింగ్స్కు 93 రన్స్ వద్ద తెరపడింది. ఫలితంగా సఫారీలు 30 పరుగుల తేడాతో గెలిచారు. సౌత్ ఆఫ్రికా భారత్ గడ్డపై 15 ఏళ్ల తర్వాత టెస్ట్ మ్యాచ్ గెలిచింది. ఈ విజయంతో 2 టెస్టుల సిరీస్లో దక్షిణాఫ్రికా 1-0 ఆధిక్యంలో ఉంది.